Hey hi friends, welcome to Mumbai Lo middle class Pilla. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈ vlog వచ్చేసి వచ్చేసి నేను విలేజ్లో ఉన్నప్పుడైతే షూట్ చేసినాను, కానీ అప్లోడ్ అయితే ఇప్పుడు చేస్తున్నాను అన్నమాట. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇల్లు. సో అమ్మ వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తామని వీడియో అయితే తీసినాను అనమాట. ఈసారి మా ఇంటికైతే అసలు నేను వెళ్ళలేదు. ఉన్న ఒక ట్వంటీ డేస్ మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. మ్యారేజ్ అయినాక ఫస్ట్ టైం నేను ఇన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా అంటే, లేకుంటే అసలు వన్ డే కూడా ఉండను. ఎందుకంటే మాది ఊర్లోనే అనమాట. సో అత్త వాళ్ళ దగ్గర ఊర్లోనే, సో దగ్గర దగ్గర హోమ్స్ ఉంటాయి, ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్ అంతే. సో ఎప్పుడు నేను ఉండలేదన్నమాట. బట్ ఈసారి నేను అసలు మా ఇంటికి అసలు వెళ్ళలేదు. దానికి ఒక రీజన్ ఉంది, అది ఈ వీడియోలో వీలైతే ఎండ్ వరకు చూడని చెప్తాను. ఇంకా ఇక్కడ వ్యూ అయితే గిట్లా ఉంటుంది. సో ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి ముందల ఓకిలి అనమాట. సో చాలా విశాలంగా ఉంటుంది బయట అయితే, కానీ ఇల్లు అయితే కొంచెం చిన్న చిన్నగానే ఉంటాయి, ఒక్కొక్క రూమే ఉంటుంది అన్నమాట. సో అమ్మ వాళ్ళది వచ్చేసి మూడు అంకడాలు ఉంటుంది. ఇందాక మా వదిన చూపించాను కదా, సో వాళ్ళకు కూడా మూడు అంకడాలే ఉంటుంది. కానీ అమ్మ వాళ్ళ ఉన్నది హో రూము వాళ్ళది రెండు వాళ్ళే యూజ్ చేస్తారనమాట. అంటే అమ్మ వాళ్ళు కూడా ముంబైలోనే ఉంటారు కదా, సో చా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఒకటే అంతే, లేకపోతే ఇంకా ఎనీ టైం ఇంకా వాళ్ళు యూజ్ చేస్తారు అదనమాట. ఇంకా ఇప్పుడైతే ఎవ్వరు లేరు, అందరు ఇంకా చేనులో కొంచెం వర్క్ స్టార్ట్ అయినాయి కదా, ఇంకా వెళ్ళారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది చెట్టు. సో ఈ చెట్టు కిందనే ఇంకా అందరు ఫ్యామిలీ ఉన్నప్పుడు అంద చా అందరు అక్కడనే కూర్చుంటారు. సో ఈ మంచం చూశారు కదా, సో ఈ మంచం వేసుకొని అందరూ కూర్చుంటారు అందరు ఉన్నప్పుడు. ప్రజెంట్ ఈ ఇంట్లో అయితే ఇప్పుడు ఏం లే, తలుపు మూసిన ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లో అయితే ఎవరు లేరు. అంటే మా అన్న వదిన వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారనమాట, వాళ్ళు కూడా వచ్చి వెళ్ళారు. సో ఈ టోటల్ home వచ్చేసి పన్నెండు అంకణాల ఇల్లు అనమాట. సో మా డాడీ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. సో మా డాడీ అందరికన్నా చిన్నవాడు అనమాట. సో ఇక్కడ వచ్చేసి కొనాకున్న ఇల్లు ఆరు అంకణాల ఇల్లు అనమాట. సో అది అయితే మా పెద్ద డాడీ వాళ్ళకైతే వెళ్ళింది. సో ఈ ఇల్లు కట్టి యాభై సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. సో పాత ఇల్లు ఉంది ఇది. పైన అంటే స్లాబ్ లేదు, మిద్ద అంటారు కదా, సో మట్టి ఇల్లు అనమాట పైన. సో చాలా కూల్గా ఉంటుంది సమ్మర్ టైంలో అయితే. ఇంకా ఇక్కడైతే పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇందాక వేరే రూమ్లో ఉండ్రి, నేను వీడియో షూట్ చేస్తున్నాను, మళ్ళీ ఇక్కడైతే వచ్చారు. ఈ వీడియో అయితే నేను ముంబైకి రిటర్న్ వెళ్ళే టైంలో అయితే షూట్ చేశాను. ఊర్లో వచ్చినాక వీడియో అసలు చేయలేదు. ఇంకా మన vlogs కూడా చాలా గ్యాప్ అయితే వచ్చిందనమాట. ఈ వీడియో కూడా షూట్ చేసుకుని వచ్చాను, మెమరీలా ఉంటుందని. సో పిల్లల్ని అయితే బయటికి అయితే గెదిమేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి వచ్చేసి చిన్న అద్దం అయితే ఉంటుంది. మేము ఇక్కడనే ఏదైనా మేకప్ వేసుకోవాలంటే ఈ అద్దం దగ్గరనే. ఇంకా విలేజ్లో ఎక్కువ ఇట్లా గూళ్ళు ఉంటాయి చూపించాను కదా, అట్లా చిన్న చిన్న గూళ్ళు అయితే ఉంటాయి ఏదైనా సామాన్ పెట్టుకోవాలంటే. ఇక్కడైతే రెండు సంచులు బియ్యం ఉంటాయి, అవి కూడా ముంబైకి అయితే షిఫ్ట్ ట్రాన్స్ఫర్ అయితే చేస్తారన్నమాట. ఇంకా ఇదంతా సామాన్ అంతా నేను సర్దుకోవాలి. ఈ వీడియో తీసినప్పుడు అమ్మ వాళ్ళు, అమ్మ చెల్లి అందరం వచ్చాము కదా, కానీ వాళ్ళు ముంబై అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఒకదాన్నే ఉన్నాను అనమాట. నేను, మా పిల్లలు, మా ఆయన ఉన్నారనమాట. ఫస్ట్ టైం మా మా ఆయన కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది. అంటే ఇప్పుడు మా మా ఇంటి దగ్గర మేము ఇప్పుడు సెపరేట్ అయ్యాము. సో కాబట్టి ఇప్పుడు మాకైతే home లేదు. సో అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట, ఇంకా వర్క్ అయితే కాలేదు. మాకు home లేదు కాబట్టి ఇంకా ఇక్కడైతే ఉండాల్సి వచ్చింది. కానీ చా ఇట్లా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం అంటే మా సైడ్ అయితే ఎక్కువ రోజు ఉంటే మంచిగా అనిపించదు అనమాట. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదో ఒకటి అంటుంటారు. సో ఊర్లోనే ఉంది అత్త వాళ్ళ ఇల్లు, ఇక తల్లుల ఇంట్లో వచ్చి ఉంటుందని ఇట్లా అంటారనమాట మా సైడ్ అయితే. కానీ మాకు ఇంకా తప్పదు. అందుకోసం ఈసారి నేను టూ ఇయర్స్ తర్వాతనే వెళ్ళాను. ఒక మనది ఓన్ హౌస్ ఉంటే మనం ధైర్యంతో వెళ్ళి రావచ్చు అనమాట. సో home లేకపోవడం వల్ల కొంచెం కష్టంగా అయితే ఉంటుంది విలేజ్ వెళ్ళడము. సో ఇక్కడైతే ఈ బట్టలన్నీ ఇప్పుడు బ్యాగ్స్కి అయితే పెట్టాలన్నమాట. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ vlog అయితే చాలా చిన్నగా అయితే షూట్ చేసినాను, అదనమాట. అంటే కొంచెం అనిపించింది, ఇంకా వెళ్తూ వెళ్తూ ఒక వీడియో అయితే తీద్దామని అనిపించింది అదనమాట. ఇది ఇందులో అయితే జ్యువెలరీ అయితే పెట్టేశాను, అదే చూపించడానికి ఇక్కడ ట్రై అయితే చేస్తున్నాను. సో చైన్ అయితే అదనమాట. నేను వన్ మంత్ కన్నా ఎక్కువనే అయింది vlogs అప్లోడ్ చేయలేదు కదా. సో సబ్స్క్రైబర్స్ అందరూ వెళ్ళిపోయారనమాట. ఎందుకో ఏమో, మళ్ళీ నేను వీడియో పెడతానో లేదో అనుకున్నారో ఎట్లనో ఏమో, చాలా తగ్గిపోయారు సబ్స్క్రైబర్స్. కానీ ఇంకా నాకు ఇప్పుడు కూడా ప్రెసెంట్ విలేజ్కి వెళ్ళి వచ్చినాక మస్తు హెల్త్ అయితే ఖరాబ్ అయింది. కొన్ని టెన్షన్స్ అయితే బాగా ఉన్నాయన్నమాట. సో అదే ఎక్కువ ఆలోచిస్తాను. సో కాబట్టి హెల్త్ ఇష్యూస్ కూడా నాకు చాలా వస్తాయన్నమాట. సో ఇది వచ్చేసి నా మ్యారేజ్ పుస్తే అనమాట. సో చాలా జాగ్రత్తగా పెట్టినాను. ఇక్కడ ఇంకా మ్యారేజ్ ఏదో ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి కదా, అవన్నీ అయినప్పుడు ఇంకా తీసి పెట్టాను అన్నమాట. సో గోల్డ్ వేసుకోవడం కూడా చాలా భయంగా <laughs> అనిపిస్తుంది ఇప్పుడైతే. సో అంత దొంగతనంగా అవుతున్నాయి కదా, సో అదనమాట. సో అన్నీ తీసి ఇక్కడ బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా మాకు నెక్స్ట్ డే మార్నింగ్కి ట్రైన్ ఉంది ఫైవ్ థర్టీకి, అందుకే ఈరోజు డే మొత్తము ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక మిడ్ నైట్ మేము టూ టూ థర్టీకి అట్లా వెళ్ళిపోవాలి. ఫైవ్ థర్టీకి మాకు ట్రైన్ అయితే ఉంటుంది. సో ఈ చిన్న vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే చేయండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే గిట్లా ఉంటుంది, సరేనా? Okay, bye.